ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు నేను మా గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అయితే తెంపుతున్నాను, చూడండి. అంటే ఒక చేయితోని ఫోన్ పట్టుకున్నాను, ఒక చేయితోనే కాబట్టి కొంచెం మీకు తెంపి ఇలా చేయికి అయితే బకెట్ తగిలించుకున్నా. ఒకసారి అయితే చూడండి, ఈ బకెట్లో అయితే వేసుకుంటున్నాను. చూడండి, అలా ఒకసారి అయితే మా గార్డెన్ అయితే ఓ లుక్ వేయండి. మా గార్డెన్లో చామంతి పూలు చాలా స్పెషల్, ఎల్లో కలర్ చాలా బాగుంటాయి. ఇప్పుడు కొత్తగా మెరూన్ కలర్ కూడా పూసింది ఒకటి, చూపిస్తా. ఈ పువ్వులు ఎవరు తెంపక ఈ కలర్ అయితే వచ్చినాయి. చాలా పూలు పూస్తాయి, చూస్తే కొన్నే అనిపిస్తాయి కానీ ఇగో ఎవరు తెంపక ఇలా పువ్వులు అయితే ఇలా వాడిపోతున్నాయి. మీలో ఎంతమందికి ఇష్టం పువ్వులు తెంపడం అంటే, అల్లడం కూడా కింద కామెంట్ చేయండి. నాకైతే అల్లడం ఇష్టం. ముసి లెక్కున్నది ఇక్కడ, జాగ్రత్తగా ఉండాలి, పాములు ఉంటాయి. ఈసారి తక్కువ పువ్వులు అయితే ఉన్నాయి, మరి ఎవరు తెంపుకున్నారో తెలియదు నాకు. మా దగ్గర దవనం అంటే దవనం అని అయితే ఇచ్చిలో, దవనం కాదంట, మరువం అంటారట. ఆ మొక్క కూడా మీకు చూపిస్తా ఇప్పుడు. ఇది మరువం మొక్కనట. ఇప్పుడు దీన్ని కూడా మనం తెంపుకుందాం. పూల మధ్యలో పెట్టుకొని అల్లుకుంటే మంచి స్మెల్ వస్తుంది. తెంపుకుందాం, చాలా తెంపుకుందాం, మంచి వాసన వస్తుంది. ఇది ఒక్కటి కూడా తలలో పెట్టుకుంటే మంచి వాసన వస్తుందట. మనం బకెట్లో వేసుకుందాం. అలాగే ఇక్కడే చామంతి పూలు కూడా ఉన్నాయి కాబట్టి చామంతి పూలను కూడా తెంపేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. చిన్నగా అయితే పురుగు పట్టింది, మనం కొంచెం గాలికి వేసుకుంటే పురుగు అంతా వెళ్ళిపోద్ది. చూడండి మంచి వాసన వస్తుంది.
ఇక్కడ గులాబీ పూలు కూడా ఉన్నాయి. గులాబీ పూలను కూడా మనం తెంపుకుందాం. ఈ పువ్వు ఒకటే చాలా పెద్దగా పూసింది చెట్టుకు, చూడండి. ఇప్పుడు ఈ బకెట్లో వేసుకుందాం. సారీ, నిలబడేసిన కాబట్టి రెక్కలు విరిగిపోయినాయి వాటి. చూడండి, ఇప్పుడు అన్నీ తెంపుకుని వద్దు, ఎందుకంటే గులాబీ పువ్వు ఒకటి పెట్టుకుంటేనే అందం కదా, అందుకే ఇది మనకు రెండు చాలు. ఇప్పుడు మనం ఇవి తెంపుకుందాం. చాలా ఉన్నాయి, కాకపోతే ఆ లోపలికి నేను పోలేను. ఇక్కడ ఒక సైజు ఉన్నాయి, కింద ఒక సైజు ఉన్నాయి పువ్వులు. ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నాయి, మంచిగా రౌండ్గా పూసినాయి పువ్వులు అయితే. చిన్ను చూడండి ఎంత రౌండ్గా ఉన్నాయి. ఇగో ఇవి ఒకలా ఉన్నాయి, ఈ ఫ్లవర్ ఒకలా ఉంది, ఇవి ఒకలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం ఇంకో సైడ్ అయితే వచ్చినాం. చూడండి, ఇక్కడ కాకరకాయ కాసింది, అంటే పింద. ఇక్కడ ఎవరు తెంపక పువ్వులు పూసి రాలిపోతాయి, ఇంతనే ముట్టుకుంటూ వచ్చేస్తాను. ఇవి బకెట్లో అయితే వేసుకుందాం. మా దగ్గర అయితే 3-4 కలర్స్ చామంతి చెట్లు ఉన్నాయి. అదొక చెట్టు ఇప్పుడు చూసిలే కదా, ఇది బత్తాయి చెట్టు. ఇంకా ఇది పింక్, ఇదేంటిది మెరూన్, మెరూన్ కలర్ ఎంత బాగుందో కదా. వీటికైతే ఎవరో తెంపుకున్నారు కదా పువ్వులు, ఇంకా మంచిగా ఉన్నాయి కదా పువ్వులు అయితే ఎక్కువ లేవు, ఎవరో తెంపుకున్నారు. బకెట్లో వేసుకుందాం. ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది, ఇది తెంపుదామా వద్దా? వద్దులే, చెట్టుకు ఒక్కటే ఉన్నదిగా, ఇదైతే వద్దులే. తెంపుదామా? తెంపబుద్ధి అవుతుంది, కాకపోతే వద్దులే. ఇంకా ఇక్కడ ఎల్లో కలర్ చామంతి, చామంతి చెట్టుకి మొగ్గలే ఉన్నాయి. మళ్ళీ నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పూలు పూస్తాయి కావచ్చు, మీకు వీడియో పెడతా, ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ ఎల్లో కలర్ చామంతి, ఇంకా పూయలే ఇవి. ఈ కలర్ బాగుంటుంది, ఇంకైతే పూయలేదు ఇవి. మీకు తెలుసా పల్లెటూర్లలో పెండ ఉంటుంది అనేసి అలికేసుకోవడానికి. ఇంకా ఎక్కువ పువ్వులు అయితే లేవు. ప్లీజ్ నా ఛానల్ని కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ వేసుకోండి వీడియోకి అయితే, ఓకేనా? ఏ బకెట్ పువ్వులు చాలానే ఉన్నాయి కానీ ఇంకా నేను తెంపలేదు. ఇప్పుడు వీడియో అయితే ఆఫ్ చేసి పువ్వులు అయితే తెంపేస్తా, ఓకేనా? Bye friends.